మరియమ్మ తల్లిని మనం ఎందుకు గౌరవించాం? మనం గౌరవిస్తాం, కానీ పూజకు అర్హురాలా? అది నేను అంటున్నాను. ఎక్కడ బైబిల్లో రాయబడలేదే. దేవుని పిల్లలు ఆలోచిస్తున్నారా? శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. మరి అమ్మగారి గురించి, యేసు ప్రభు గురించా? మరి ఇప్పుడు ఎవరిని పూజించాలి మనం? అమ్మా మరియమ్మ గారు మంచిదే, వందనం, గౌరవిస్తాం, తప్పులేదు. మరియమ్మ తల్లిని మనం ఎందుకు గౌరవించాం? మనం గౌరవిస్తాం, కానీ పూజకు అర్హురాలా? అది నేను అంటున్నాను. ఎక్కడ బైబిల్లో రాయబడలేదే. మరియమ్మ గారు యేసు ప్రభువును కన్నటువంటి మరియమ్మ గారైనా, యోసేపు గారైనా, మరియమ్మ గారు అమ్మమ్మైనా, మరియమ్మ గారు తాత, యేసుప్రభు గారు తాతయ్య అయినా, ఎవరైనా ఇప్పుడు అప్పుడు ఎప్పుడు ఆదాము మొదలుకుని నేటి వరకు పుట్టిన వారందరూ, మరణించిన వారందరూ ఎవరి ద్వారాగా పరలోకం వెళ్ళాలి? యేసు ద్వారా పరలోకం వెళ్ళాలా, మరియమ్మ గారి ద్వారాగానా? మరి వీళ్ళేం ప్రార్థన చేస్తారు? వీళ్ళేం ప్రార్థన చేస్తారు? ఆది సర్వేశ్వరుని మాత మరియమ్మ తల్లి, ఏలిన వారు మాతో కూడా ఉన్నారు, స్త్రీలలో నువ్వు అధికమైన ఆశీర్వదింపబడిన దానివు అని ఈమె ద్వారాగా మమ్మల్ని పరలోకం చేర్చుకుంటే అదేంటి? మరి వాక్యం ఏమైపోద్ది? వాక్యం ఏమైపోద్ది? మరి యేసు ప్రభు ఏమన్నారు? నేను సత్యమును జీవమును మార్గమును, నా ద్వారా తప్ప అని అన్నాడా? ఈ మరియమ్మ గారు అన్న మా అమ్మగారు కూడా అన్నాడా? నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోకం చేరరు, పరలోకం చేరరు నా ద్వారాగానే. ఇప్పుడు వాళ్ళ అమ్మగారు వచ్చి, నాయనా మరి అప్పుడు మనం, మరి నువ్వు నా కుమారుడు కదా, ఇగో ఈ మన ఇంటి వాళ్ళందరినీ పరలోకం చేర్చుకో అంటే ఆ అమ్మ మా అమ్మ చెప్పిందని వింటాడా? వింటాడా? శరీరాన్ని బట్టి చూస్తున్నారు యేసుప్రభుని. శరీరాన్ని బట్టి చూడకుండా ఎప్పుడూను శరీరాన్ని బట్టి చూస్తే యేసుక్రీస్తు ప్రభు వారు 6 అడుగుల ఆకారం అంతే, ఓ 80 కేజీల మాంసం ముద్ద, ఒక 6 లీటర్ రక్తం ఉన్నటువంటి శరీరం, ఓ 206 ఎముకలు కలిగినటువంటి గూడు, నీకులాగా నాకులాగా శరీర రక్త మాంసాలు ధరించుకున్నటువంటి ఓ శరీరం.
మీరు అలా చూడకండి, ఆయన ఆత్మను బట్టి చూడండి. ఆయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి అని ఉంది చూసారా? ఉండి సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. అంటే ఇప్పుడు పూజ ఎవరికి చేయాలి? స్తోత్రార్హుడు అది యేసుప్రభు వారికే చేయాలి మనం. మరి అమ్మగారిని గౌరవించాలి, యేసుప్రభు గారిని. ఆయన స్తోత్రార్హుడు, పూజకు అర్హుడు. కనుక మనం ఎవరిని పూజించాలి? యేసుప్రభు గారిని, మరి అమ్మగారినా? యేసుప్రభు గారిని. మళ్ళీ ఇదో కాంట్రవర్షియల్ మళ్ళీ. కనుక దేవుని పిల్లలు ఆలోచించండి. ఎందుకు చెప్పానంటే ఇక్కడ ఈ విషయం, ఈ సందర్భం అంతా ఎందుకు చెప్పానంటే, ఏం చెప్పాను అక్కడ మరియమ్మ గారి బొమ్మ గురించి, యేసుప్రభు గారి బొమ్మ గురించి చెప్పాను. ఇంతకీ ఆ బొమ్మలో అక్కడ ఉన్న బొమ్మలో అక్కడ ఉన్నది గుడి, అక్కడ ఉన్నది మందిరం. కానీ అక్కడ ఉంటాడా? అక్కడ ఉన్నాడా దేవుడు? లేడు. మరి ఎక్కడ ఉన్నాడు? మరి అక్కడ పరిగెట్టుకుని వెళ్తున్నారేంటి? అక్కడే దేవుడు ఉంటే కనుక అక్కడికే మనం అందరం అక్కడికి వెళ్ళాలి. ఒకవేళ గుణదల్లో ఉంటే కనుక గుణదలు వెళ్ళాలి మనం, అంతే కదండి. లేకపోతే ఇక్కడ మన చెన్నైలో ఉంది పెద్ద చర్చ్, అక్కడికి వెళ్ళాలి. మరి ఎక్కడ ఉన్నాడు దేవుడు? దేవుడు ఉండే స్థానం ఎక్కడ? అదే మనం బైబిల్ నుంచి తెలుసుకోవాలి మనం. దేవుని బిడ్డలారా ఆలోచించండి. దేవుడు అంటే ఏదో మందిరానికి ఆదివారం వచ్చిందని మందిరానికి పరిగెట్టుకుంటూ వెళ్తే మందిరం కాదు అది. అది మనం కట్టుకున్న మందిరం. మనం నివాసం చేయడానికి, మనం సమాజంగా కూర్చోవడానికి, బైబిల్ నేర్చుకోవడానికి, ఎండ తగలకోకుండా, వర్షం పడుకోకుండా, చలికి, వీటన్నిటికీ ఏర్పాటు చేసుకున్నటువంటి సమాజ మందిరం ఇది. ఈ మందిరం మనం ఏర్పాటు చేసుకున్నది.